పరవాడ సింహాద్రి ఎన్టీపీసీ దీపాంజలి నగర్ కాంప్లెక్స్ లో ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రంను అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ సందర్శించారు. N T P C executive director Sameer Sharma, N T P C H O H R B B Patro, N T P C senior అధికారులు, బీజేపీ ముఖ్య నాయకులు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ కు స్వాగతం పలికారు. దేశవ్యాప్తంగా భారతీయ జన ఔషధి కేంద్రాలను రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రారంభించడం జరిగిందని, ప్రజలకు అతి తక్కువ ధరలకు ఔషధాలను అందించడమే ప్రధాన లక్ష్యంగా ప్రధానమంత్రి భారతీయ జన ఔషధి కేంద్రాలను ఏర్పాటు చేశారన్నారు. ఈ కేంద్రంలో అన్ని రకాల మందులు అందుబాటులో ఉంటాయని అన్నారు. సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా తక్కువ ధరలకు నాణ్యమైన మందులను మరియు మహిళలు వాడే శానిటరీ నాప్కిన్స్ ఒక్క రూపాయికే ఇస్తున్నట్లు తెలియజేశారు. ప్రతి మండల ప్రధాన కేంద్రంలో ఈ జనరిక్ మందుల షాపులను ఎస్సీ, ఎస్టీ మహిళలకు సబ్సిడీ ద్వారా ఇస్తున్నామన్నారు. ఇప్పటికీ ఆదరణ లేకపోవడంతో వచ్చి పరిశీలించినట్లు తెలియజేశారు. ఈ ఔషధాలను స్థానిక ప్రజలందరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ఎన్టీపీసీలో ఏదైతే ప్రధానమంత్రి రెండు వేల పంతొమ్మిదిలో ప్రారంభించాడో ఈ జన ఔషధ మెడికల్ షాప్స్ ఏదైతే కామన్ పబ్లిక్ ఈ మెడిసిన్స్, ఇంగ్లీష్ మెడిసిన్స్ అన్నీ కూడా చాలా ఎక్కువ ధరకు అమ్ముతున్నారు. అలా కాకుండా సామాన్య మానవులకు అందుబాటులో ఉండేదానికోసమని మినిమం ఫిఫ్టీ నుంచి నైంటీ పర్సెంట్ వరకు రేట్ల తేడాతో సామాన్య ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలని ఈ షాపులు ఈ ఈ పాలసీ తీసుకొని రావడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ మార్చిలో ఒకటో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు దేశవ్యాప్తంగా ఈ జన ఔషధ దినోత్సవం కింద చేసి పబ్లిసిటీ చేసేదానికోసం దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడికి ఎన్టీపీసీ కాంప్లెక్స్లో ఈ షాపు విజిట్ చేయడం జరిగింది. దీనివల్ల దేశంలో ప్రజలకి ఇంకా అవేర్నెస్ రావాలి. ఎందుకంటే దాదాపు షాపులు మొత్తం భారతదేశంతో కూడా పదహైదు వేల షాపులు ఉన్నాయి. ఇంకా కూడా ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో కూడా తీసుకొచ్చేదానికి దీనికి ఎస్సీ, ఎస్టీ మహిళలకు కూడా సబ్సిడీ పెట్టి షాప్ పెట్టుకునే దానికోసం సబ్సిడీ కూడా ఇస్తుంది ప్రభుత్వం. అలాగే ఈ లేడీస్ ఏదైతే మహిళలు వాడే నాప్కిన్స్ కూడా ఒక్క రూపాయికే నాప్కిన్ ఇవ్వడం, దానివల్ల సామాన్య ప్రజల్లోకి ఖర్చు తగ్గించి మంచి సరసమైన ధరలకు అలాగే క్వాలిటీ మెడిసిన్స్, దీంట్లో ఎలా ఎక్కడ కూడా డూప్లికేట్ కానీ ఇది కానీ రాదు. ప్రతి ట్యాబ్లెట్ దీనిపైన కూడా ధరలు ముద్రించి చేసే దాంట్లో ప్రధానమంత్రి సామాన్య మానవులకు అందుబాటులో ఉండాలని చేయడం జరిగింది. దీంట్లో భాగంగా యావత్ భారతదేశం అంతా కూడా ఒక సైడు ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విజిట్ చేసి, అలా కాకుండా పార్టీ నుంచి కూడా అందరూ విజిట్ చేసి ప్రజలకు అవేర్నెస్ చేయాలని చెప్పేసి భారీ ఎత్తున ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. దీనికి ఇంకా కూడా భవిష్యత్తులో ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో కానీ, ప్రతి గ్రామంలో కానీ, మేజర్ పంచాయతీలో కానీ ఈ షాపులు ఓపెన్ చేసేదానికి చాలా స్కీమ్స్ ఇచ్చారు. మీడియా ద్వారా కూడా మీరు కూడా పబ్లిక్ అందరికీ తెలియజేయాల్సింది కోరుచు ఈరోజు ఈ ప్రోగ్రాంకు వచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుస్తున్నాం. అలాగే ఏదైతే ఎన్టీపీసీ ఈరోజు జిఎం సమీర్ శర్మ కానీ, ఈ షాపు యజమానులు కానీ అందరినీ కలిసి ఇక్కడ ఈ విశాఖపట్నం ద- ఈ, ఆ, ఉమ్మడి జిల్లాలో చూస్తే షాపులు తక్కువ ఉన్నాయి. దీని మీద మేమందరం కూడా ప్రమోట్ చేసి ఎక్కువ షాపులు పెట్టేట్టుగా, ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేట్టుగా చేస్తామని చెప్పి తెలియజేస్తాం అందరికీ.